ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం చాలామంది మిత్రులు, అక్కచెల్లెళ్ళు మెయిల్స్లోనూ కామెంట్స్లోనూ, గురువుగారు మా ఇంట్లో సంపాదన ఒక రూపాయి ఉంటే ఖర్చు రూపాయి పావలా ఉంటుంది, ఎందువల్ల అర్థం కావడం లేదు, మాకేం డబ్బులు తక్కువ రావడం లేదు గురువుగారు, డబ్బులు బాగానే వస్తున్నాయి కానీ డబ్బు నిలబడటం లేదు, ఎందువల్ల? అలాగే కొంతమంది మిత్రులు, గురువుగారు మొన్నటిదాకా బాగానే ఉంది, మేము కొంతమందికి గిఫ్ట్గా కొన్ని వస్తువులు కొనిచ్చాము, పెళ్ళికి వెళ్ళాము, ఆ పెళ్ళికి వెళ్ళిన దగ్గర నుంచి మాకు ఆర్థిక ఇబ్బందులు రావడం మొదలయ్యాయి. కొంతమంది ఇలా ఫంక్షన్స్కి వెళ్ళాము, అక్కడ కొన్ని గిఫ్ట్గా ఇచ్చాము, ఆ గిఫ్ట్ కొని ఇచ్చిన తర్వాత మాకు చాలా నష్టాలు వచ్చాయి, ఎందువల్ల? ఇలా చాలామంది అడిగారు. మనకి శాస్త్రంలో కొన్ని విషయాలు చాలా ప్రస్ఫుటంగా చెప్పడం జరిగింది. తెలిసి కానీ తెలియక కానీ కొన్ని బొమ్మల గురించి, అంటే దేవతా పటాలు కానీ విగ్రహాలు కానీ మొక్కలు కానీ కొన్నింటిని గిఫ్ట్గా ఇవ్వకూడదు. మీరు తెలిసి కానీ తెలియక కానీ చేసినా మీకు ఆర్థికంగా మెల్లమెల్లగా మెల్లమెల్లగా నష్టం అనేది సంభవిస్తుంది. ఆ బొమ్మలేంటి, ఆ మొక్కలేంటి మీకు తెలియచేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల గురించి వీడియోలు చేయడం జరిగింది. ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నించండి. మాకు అలా చూడటం చేత కావడం లేదు అనుకునేవారు ఎవరైనా సరే ఛానల్లో ఉన్న నేను వీడియో ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్లేలిస్ట్ లింక్ ఇచ్చాను, దాన్ని ఓపెన్ చేయండి. దానిలో చాలా వీడియోస్ ఉంటాయి, దగ్గర దగ్గరగా పద్దెనిమిది వందల వీడియోస్ ఉన్నాయి. మీకున్న సమస్యకు మీరు ఏది చేయగలిగితే అది ప్రయత్నించండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా ఇవ్వడం జరిగింది, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి ఛానల్ని అంటే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రతిరోజు కూడా నేను వీడియోలు పేస్ట్ పెడుతూ ఉంటాను, మీకు వస్తూ ఉంటాయి. అలాగే మాకు యూట్యూబ్లో నోటిఫికేషన్ రావడం లేదనే వారికి ఫేస్బుక్ లింక్ కూడా ఇచ్చాను, వీడియో డిస్క్రిప్షన్లో మీరు రిక్వెస్ట్ పంపించండి. ప్రతిరోజు చేసే వీడియో దానిలో షేర్ చేస్తూ ఉంటాను. ముఖ్యంగా ఈరోజు వీడియోలో మీరు తెలిసి కానీ తెలియక కానీ ఈ మూడు బొమ్మల్ని కానీ పటాలు కానీ ఇవ్వమాకండి. ఒకటి గణపతి. చాలామంది ఫంక్షన్స్కిను పెళ్ళిళ్ళకి అలాగే బర్త్డే ఫంక్షన్స్కి మిగతా ఫంక్షన్స్ కూడా అంటే గెట్ టుగెదర్లప్పుడు కూడా విఘ్నేశ్వరుడి పటాలు కానీ బొమ్మలు కానీ గిఫ్ట్గా ఇస్తుంటారు. ఇవ్వమాకండి, చెక్ చేసుకోండి. మీరు ఇచ్చి ఒకవేళ ఇచ్చి ఉంటే ఆ డే టు టైం రాసుకుని మీరు నోట్ చేసుకోండి. ఆ తర్వాత మీ ఖర్చు ఎలా పెరుగుతుందో మీకు అర్థమవుతుంది. మొట్టమొదటిది అంటే లక్ష్మీ గణపతి ఉన్నది కూడా ఇవ్వకూడదు. రెండోది మనం మీకు లాఫింగ్ బుద్ధ చూపిస్తున్నాను నేను. అంటే మామూలుగా కుబేరుడు, లక్ష్మీ కుబేరులు ఉన్న బొమ్మలు కానీ, పండగలప్పుడు కానీ, దీపావళి కొన్ని పర్వదినాలప్పుడు కొంతమంది లక్ష్మీ గణ లక్ష్మీ గణపతి ఉన్న బొమ్మలు, కుబేరు బొమ్మలు ఇస్తూ ఉంటారు. కంపెనీల్లో వెండి బొమ్మలు ఇస్తూ ఉంటారు. ఆ సమయంలో దీపావళి సమయంలో ఆ సమయంలో ఇస్తూ ఉంటారు. మామూలుగా వ్యక్తిగతంగా కంపెనీ పరంగా ఇవ్వటం వల్ల వచ్చే నష్టమేమీ ఉండదు. కానీ మీరు అదే వ్యక్తిగతంగా ఎవరికైనా సరే మీరు కుబేరుడు బొమ్మ కానీ లేదంటే పటం కానీ గిఫ్ట్గా ఇచ్చారా, మీ సంపాదన మెల్లమెల్లగా ఖర్చు పెరుగుతుంది. అంటే రూపాయి సంపాదిస్తే ఖచ్చితంగా రూపాయి పావలా పోతుంది. మూడోది మొక్క గురించి చెప్తాను. మీకు తెలిసి కానీ తెలియక కానీ రాతి ఉసిరి మొక్క, మనం ఇది కార్తీక మాసం ఉసిరి చెట్టు దగ్గర దీపారాధన చేస్తూ ఉంటాం. లక్ష్మీ స్వరూపం ఎంత మహాపుణ్యమో మనం చెప్పుకుంటూ ఉంటాం. ఉసిరి మొక్కను కూడా గిఫ్ట్గా ఇవ్వకూడదు. ఎందుకంటే ఇది కార్తీక మాసంలో చాలామంది నర్సరీలకు వెళ్ళి తీసుకొచ్చి ఇస్తూ ఉంటారు. రెండు మొక్కలు తెచ్చి పక్కింటి వారికి ఎదురింటి వారికి అలా ఇస్తూ ఉంటారు. అలా ఇవ్వటం వల్ల కూడా లక్ష్మీ లక్ష్మీ స్వరూపమైన ఉసిరి చెట్టుని ఇవ్వటం వల్ల కూడా డబ్బు అనేది మీ దగ్గర వృధా ఖర్చు అవుతుంది. చాలామంది అంటూ ఉంటారు వృధా ఖర్చు అయిపోతుంది, డబ్బులు ఎందుకు అవుతుంది ఎందుకు అవుతుంది అంటారు. ఇలాంటి చేస్తుంటే కనుక ఖచ్చితంగా అవుతుంది. కాబట్టి మీరు ఈ మూడు విషయాల్లో గుర్తుంచుకొని మీరు కంట్రోల్ చేసుకోండి. వేరే ఏదైనా ఇవ్వవచ్చు, కానీ ఈ సమయాల్లో ఎప్పుడూ కూడా వీటిని గిఫ్ట్గా ఇవ్వవద్దు. గిఫ్ట్గా ఉచితంగా ఇవ్వవచ్చు అని అనుమానం ఉంటుంది. మీరు ఎవరికైనా సరే ఆ మొక్క అక్కడ పెట్టి తీసుకోండి అంటే తప్పుగా తప్పులేదు. కానీ గిఫ్ట్గా మనం మామూలుగా ఇది ఇది గిఫ్ట్గా ఇస్తున్నాము మనం ఇస్తూ ఉంటాం గిఫ్ట్గా, ఆ గిఫ్ట్లుగా మాత్రం ఇవ్వమాకండి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.